భజన అంటే ఏంటి తెలియాలి ఫస్ట్. మరి మనం భజన అంటే హార్మోనియం వేస్తున్నాం, తబలా కొడుతున్నాం, తాళం కొడుతున్నాం, మైక్ పెట్టుకున్నాం, పాటలు పాడుతున్నాం, గొంతు నొప్పి రాగా మనం భజన చేస్తున్నాం అంటే అది భజన అంటే భజన కాదు. భజన అంటే వాయిద్యాలు ఉండి, ఒక మనిషి పాడనీకుండి, మైక్ ఉండి, ఒక పాట ఉంటే భజన కాదు. భజన అంటే ఏంటి మరి? భజన అంటే తెలుసుకోవాలి. భజన ఎవరికి తెలుస్తుంది? భగవంతుణ్ణి తనయందు అంతరంగమందు ఎవరైతే ఆ భగవంతుణ్ణి ఆస్వాదించిండ్రో, ఆస్వాదించి ఆ భగవంతుని గురించి స్తుతిస్తున్నారో వాళ్ళే భజన భక్తులు. పుస్తకాలలో ఉన్నటువంటి భజన పాటలు మన పెద్దలు రాసి పెట్టిండ్రు. సరే, ఆ భజన పాటలని మనం వాయిద్యాల రూపకంగా వాయిస్తూ సమూహంగా ఏర్పడి భజన చేస్తున్నాం, మేము రోజు భజన చేస్తున్నాం, మాకు ఒక మండలి ఉంది, మేము బాగా చేస్తాము, మేము ఏం అన్యథా భావించొద్దు, మేము విఖ్యాతి ప్రఖ్యాతి గాంచినము భజనలో అంటే అది లౌకికానికి, ప్రపంచానికి మాత్రమే, చూడడానికి మాత్రమే భజన భక్తులు. కానీ ప్రతి ఒక్కరూ నేను భజన భక్తుణ్ణి అని అంతరంగమందు ఎవరి యందు ఆ ఆపేక్ష తితిక్ష కలిగి ఉంటాడో, నేను భగవంతుణ్ణి పాట రూపకంగా ఆ భగవంతుణ్ణి స్తుతిస్తూ ఆ పాటని ఆయనకి నివేదిస్తున్నా అని ఎవరైతే భావన పూర్వకంగా ఆ భజన చేస్తారో వాళ్ళే భజన భక్తులు. తాళాలు వేస్తున్నాం, తబలాలు కొడుతున్నాం, పాటలు పాడుతున్నాం అంటే భజన భక్తులు కాదు. ఎలా అంటే, జన్మనా జాయతే శూద్రః, కర్మణా జాయతే ద్విజః, వేద పాఠం తు విప్రాణాం, బ్రహ్మ జ్ఞానం తు బ్రాహ్మణః. పుట్టిన ప్రతి ఒక్క జీవి, పుట్టిన ప్రతి ఒక్క మానవుడు శూద్రుడు, అంటరానుడు, శూద్రుడు, పంచమ జాతి. మనము ప్రపంచంలో ఏమంటాం? మాల మాదిగోళ్ళని పంచమ జాతి, అంటరానోడు, శూద్రుడు అంటాం. అది కాదు, అది తప్పు, శుద్ధ తప్పు. ఎట్లా అంటే కొందరు స్వలాభం కోసము వీళ్ళు మాలోళ్ళు, వీళ్ళు మాదిగోళ్ళు, వీళ్ళు శూద్రులు అని పెట్టి, అది శూద్రత్వం కాదు. ఎవరైతే పుట్టిండ్రో, మానవుడిగా పుట్టిన, ప్రతి జీవిగా పుట్టిన ప్రతి ఒక్కటి పుట్టిన శూద్రత్వమే. అంటరానిది. దేనికి అంటరానిది? అంటరాని వాళ్ళు అంటే మనం ఏమంటాం, వేరే క్యాస్ట్ వాళ్ళు వచ్చి ఇది ముట్టుకోకు, అది ముట్టుకోకు, ఇక్కడ రావద్దు, ఈ గుడికి రావద్దు, ఆ గుడికి రావద్దు, హనుమాన్ మందిర్కి రావద్దు, శూద్రులు హనుమాన్ మందిర్కి రావద్దు అంటారు. అది కాదు, మనకంత తప్పు తప్పు చెప్పి చెప్పి పెంచి ఇంత పెద్ద చేసిరు. ఆ తప్పునే మోసుకుంటూ బతుకుతున్నాం మనం. మన పిల్లలకు కూడా ఆ తప్పునే ఇచ్చేస్తాం.